ఓం నమ శివాయ నమః. శ్రీ విశ్వ వసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు పన్నెండు రాసుల వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, యోగ నక్షత్రం ఎలా ఉంది, నక్షత్ర గడియలు ఎంతవరకు వచ్చినాయి అనేది మనం ఇప్పుడు చెప్పబోతున్నాం. మొదటిగా Mesha Rasi. ఈ Mesha Rasi వాళ్ళందరికీ అదృష్ట గడియ, లక్ష్మీ గడియ, వాళ్ళ యోగ నక్షత్రం ఎలా ఉందో అనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాం. మరి ముఖ్యంగా అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, కృతికా నక్షత్రం ఒక పాదం అనగా కలిస్తేనే Mesha Rasi ఫలితాలు. ఈ Mesha Rasi లో ఉండ ఈ Mesha Rasi లో ఉండవలసిన వాళ్ళకి ఆదాయం ఆదాయంలో చూసుకుంటే రెండు, ఖర్చు చూసుకుంటే పద్నాలుగు, రాజపూజిత చూసుకుంటే ఐదు, అవమానాలు చూసుకుంటే ఏడు. ఆ విధంగా ఇలా Mesha Rasi లో ఉండవలసిన వాళ్ళకి ధనప్రాప్తి యోగంలో కూడా చాలా వరకు కొన్ని ఇబ్బందులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా, కొన్ని సమస్యలు కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. మరి ఇలా మనస్తత్వము, ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే చిన్న వయసు నుంచి ఇప్పుడు వరకు ఎక్కడికి పోయినా కూడా కష్ట జీవితమే, సుఖం అనేది ఉండదు. ఈ రోజు ఉంది, ఈ రోజు లేదు అంటూ బాధపడే మనస్తత్వం కాదు. చిన్న వయసు నుంచి కుటుంబ బాధ్యతలన్నీ ఈపు మీద వేసుకొని పోరాడుకుంటూ కుటుంబాన్ని డెవలప్మెంట్ చేసుకుంటూ ఎన్నో విధానాలుగా పోరాటం చేసుకుంటూ వస్తుంటారు. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఎక్కువగా ఏరే వాళ్ళ మాటలు ఎక్కువగా క్యాచ్ చేస్తుంటారు. ఎందుకంటే ఏరే వాళ్ళు చెబుతుంటారు కొన్ని మాటలు, ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ మాటలు చెప్పి కొన్ని సంసారాలు, కొన్ని ఇళ్ళు నాశనం చేస్తుంటారు. కాబట్టి అలాంటి మాటలు అనేది వినకూడదు. వీళ్ళు ఏ విషయమైనా కూడా ఎదుటి వాడి మాటలు ఎక్కువగా నమ్ముతారు. అందువల్ల వీళ్ళకి ఏ కార్యక్రమం చేసినా ఇబ్బంది అవుతుంటుంది. మరి ఇలా జాతక జీవితంలో కూడా చూసుకుంటే మరి ఒకటి రెండు మూడు సంవత్సరాల నుంచి ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పని అనుకున్నా కూడా వీళ్ళకి మంచి మంచి అవకాశాలు, పెద్ద పెద్ద పనులు అభివృద్ధిగా రావాల్సిన ఇలా యోగంలో కనపడుతుంది. మరి ధనప్రాప్తి యోగంలో చూస్తే ఆ విధంగా ఉంది. మరి వ్యాపార పరంగా చూసుకున్నా, ఉద్యోగ పరంగా చూసుకుంటే కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. అంటే కొన్ని చేంజెస్లు వీళ్ళు చేయాల్సిన దాంట్లో కొన్ని ప్రమోషన్ మార్పులు కానీ, వీళ్ళు చేసే ఉద్యోగ విశేషాల్లో కూడా మార్పులు చేయటం కానీ, లేదా బిజినెస్లలో కొంచెం మార్పు చేయటం కానీ, దాంట్లో కొంతమంది పార్ట్నర్షిప్ కొంత కలుస్తాం కానీ, ఇలాగ ఇలా జాతక యోగంలో కనపడుతుంది. మరి ఆరోగ్యపరంగా చూసుకుంటే కొంచెం ప్రాబ్లాలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కనబడుతున్నాయి. కొంచెం జాగ్రత్త పడాలి. మరి వీళ్ళకి ఎన్నో రోజుల నుంచి రావాల్సిన ఆస్తులు కానీ, ఎన్నో రోజుల నుంచి రావాల్సిన భూమి సమస్యలు కానీ ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది లోపు కల్లా వీళ్ళకి అనుకున్న కార్యక్రమాలు, అనుకునే పనులు, చేసే పనులు, వీళ్ళకి ఉద్యోగాలు, మరి కళ్యాణాలు, గృహప్రవేశాలు వీళ్ళకి తప్పకుండా అభివృద్ధి అయ్యే మార్గాలు కనబడుతున్నాయి. మరి ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా కూడా ముఖ్యంగా భార్యాభర్తల మధ్యలో అనేది కొన్ని జాగ్రత్తలు కొన్ని పాటించాలి. కొన్ని జాగ్రత్తలు పాటించుకోకుండా కొన్ని ఏం పర్వాలేదు అనుకొని ముందడుగు వేశారనుకోండి, చాలా వరకు ఇబ్బందులు ఏ మార్గాలు ఉన్నాయి. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఒక స్త్రీ నుంచి అదృష్ట జాతకం పట్టబోతుంది. అది ఇలా జాతకంలో ఊహించని అదృష్టం. అది ఏ రూపంలో నుంచో ఒక రూపంలో వచ్చే మార్గాలు అనేది ఇలా జాతక యోగంలో అనేది కనబడుతుంది. మరి వీళ్ళకి ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా కూడా ఒకటి రెండు మూడు సంవత్సరాల నుంచి మనస్సు శాంతి లేకోకుండా, లక్ష్మి నిలబడుకోకుండా, మరి నమ్ముకున్న వాళ్ళ నుంచి కొన్ని ఇబ్బందులు కొన్ని రావటం, స్నేహితుల నుంచి, అన్నదమ్ముల నుంచి, అక్కచెల్లెల నుంచి కొన్ని కొన్ని సమస్యలు కొన్ని రావటం, ఇలాంటి కొన్ని సమస్యలతో కొంచెం సతమతం అవుతున్నారా? కాబట్టి మీకు ఈ సంవత్సరంలో మీకు రైతులో ఉండవలసిన వాళ్ళందరికీ మంచి పంట, మంచి యోగము రాబోతుంది. మరి ఆ భగవంతుడు దయ వలన అన్ని కార్యక్రమాలు అన్ని విజయవంతమయ్యే మార్గాలు కూడా మీకు హండ్రెడ్ శాతం కనబడుతుంది. కాబట్టి మీరు చేయాల్సిన దైవ బలం, అన్నిటికన్నా మనం చేయాల్సింది ముఖ్యమైన దైవ బలం చాలా గొప్పది. మరి ఆ దైవ బలం ఏమిటంటే ముఖ్యంగా శ్రీ లక్ష్మీదేవుని అమ్మవారిని మీరు పూజించాలి. శ్రీ వారాహిని మాతని అమ్మవారిని మీరు పూజించినట్టుకైతే మీ ఇంటి మీద ఉండాల్సిన నరదిష్టి, మీ మీద ఉండాల్సిన ప్రాబ్లము అంతా తొలగిపోతుంది. ఈ విధంగా కొన్ని వారాలు ప్రకారంగా మీరు చేసినట్టుకైతే తప్పకుండా మీకు మంచి రోజులు, మంచి మంచి కార్యక్రమాలు, అభివృద్ధి వచ్చే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మీరు జ్యోతిష్యం చెప్పించుకొని ఎక్కడెక్కడో వెళ్ళి నిరాశ చెంది ఉన్నారు కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి మీ ఇంట్లో ఏముంది, మీ ఇంట్లో ఏం జరుగుతుంది, మీ మీద ఏమేమి జరుగుతుంది అనేది మేము చూసి అమ్మవారి విషయాలన్నీ మేము చూసి మేము చెప్పగలుగుతాము. కాబట్టి మరి ముఖ్యంగా ఈ సంవత్సరంలో ఈ ఉగాదిలో అందరికీ చెప్పాల్సిన విశేషం ఏమిటంటే కొన్ని జాగ్రత్తలు కొన్ని పాటించాలి. జాగ్రత్తలు అంటే కొన్ని భూకంపాలు కానీ, కొన్ని సముద్రంలో కూడా కొన్ని సమస్యలు కానీ, కొన్ని వైరస్ ప్రాబ్లమ్స్ కానీ, భూకంపాలు కానీ ఈ సంవత్సరంలో అది ఏదో ఒక విధంగా చెడుగాలులు కానీ వచ్చే సిచ్యువేషన్ అనేది ఈ సంవత్సరంలో ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది లోపల కనబడుతుంది. కాబట్టి మనకి అన్నిటికన్నా ముఖ్యమైనది భగవంతుడు, దైవవిత్తనం. ఆ భగవంతుడిని మీరు పూజించుకుంటే మీకు ఎలాంటి కష్టం వచ్చినా కూడా వైదొలిగిపోతుంది. ఏ పని చేసినా, ఏ కార్యక్రమం చేసినా మీకు అన్ని శుభాలు కలుగుతాయి. కాబట్టి అందరూ బాగుండాలి, దాంట్లో మనం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.